వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా నియమితులైన జి కొండా వెంకన్న అనే నేను పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనే లక్ష్యముగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతలను నిజాయితీతో, చిత్తశుద్ధితో, మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా శక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.